కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా జనగణనతో పాటు చేపట్టబోయే కులగణనలో తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపుల లెక్క పక్కా తేల్చాలని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర తాజా మాజీ అధ్యక్షులు కొండ దేవయ్య అన్నారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో గురువారం మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణలో దాదాపు నలభై లక్షల వరకు ఉన్న మున్నూరు కాపు జనాభా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేసిన కులగణనలో తగ్గిందని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర చేపట్టే కులగణనలో మున్నూరు కాపులు సర్వే సందర్భంగా వారి పేర్ల చివరన పటేల్ అని తప్పకుండా నమోదు చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఇప్పటి వరకు మన సంఘంలో కొందరు మున్నూరు కాపులు, కానీ వారు కూడా పదవుల్లో ఉండి పెత్తనం చెలాయిస్తున్నారని, ఇక అలా జరగకుండా కేవలం మున్నూరు కాపుల బలాన్ని చాటాలని అన్నారు. ఏ పార్టీలు అధికారంలో ఉన్నా మున్నూరు కాపులకు అన్యాయమే జరుగుతోందని అసంతృప్తి వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఏర్పాటు చేసిన మున్నూరు కాపు కార్పొరేషన్కు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు.
పత్రికా మిత్రులకు అందరికీ కూడా మున్నూరు కాపు సంఘం తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ మధ్యలోనే మున్నూరు కాపు సంఘానికి సంబంధించిన రాష్ట్ర నాయకత్వానికి సంబంధించిన పదవీ కాలం పూర్తయినందున తిరిగి ఎన్నికలు నిర్వహించే ఆలోచనతోటి ఈ యొక్క ఎన్నికలను పకడ్బందీగా, ప్రజాస్వామ్యబద్ధంగా, పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలను, కులంలోని అన్ని సంఘాలను కలుపుకొని ఒకే సంఘం ఒకే నాయకత్వంగా మరి ముందుకు పోవడానికి కొండదేవన్న అనేక కృషి చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు పెద్దపల్లి జిల్లాకు తను రావడం జరిగింది. ఈ పత్రికా ప్రెస్ మీట్ సందర్భంగా తన యొక్క ఈ ఎన్నికల జరిపే విధానం ఎలా ఉంటుంది, అదేవిధంగా భవిష్యత్తులో ఎన్నికలు ఏ రకంగా ఉండబోతున్నాయి, దాంట్లో పెద్దపల్లి జిల్లాలో ఎవరెవరు బాధ్యులు బాధ్యతగా వహించాలి అనే దాని మీద తను సంపూర్ణమైన ఒక ఆలోచనతోటి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా తాజా మాజీ అధ్యక్షులు అన్న కొండ దేవన్నను ప్రెస్ మిత్రులకు తన ఈ ఎన్నికల విషయంలో ఆలోచన విధానాన్ని తెలియాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం.
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ మరి పెద్దపల్లి జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, జిల్లా అధ్యక్షులు మలక రామస్వామి గారు, ప్రధాన కార్యదర్శి తుమ్మల మన శ్రీనివాసన్న గారు, మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు పెంట రాజేష్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల అధ్యక్షులు, మరి జిల్లా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఒక నలభై లక్షల మంది మేము ఈరోజు ఉన్నాము. మరి దానిలో మొన్న కులగణనలో మాకు పదమూడు లక్షల మంది, మూడున్నర శాతము, మరి ఐదో స్థానంలో వెనుకబడిపోయినామనేది మాకు సర్వేలో మాకు వచ్చింది. కాబట్టి ఈరోజు ముప్పై మూడు జిల్లాలలో కూడా మొత్తము అధ్యక్షులు, మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులందరినీ కూడా ఒక చైతన్యవంతం చేసి రేపు రాబోయే ఏదైతే మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు ఈ జనగణనలో కులగణన కూడా వారు పెట్టిన సందర్భంగా దానిలో పెద్దపల్లి జిల్లా మున్నూరు కాపుల బాంధవ్యులందరూ పేరు పక్కన రెడ్డి ఉన్నా రావున్నా మున్నూరు కాపు పటేల్ అని రాయించుకొని మన సంఖ్యను కూడా ఎంత ఉందనేది కూడా సర్వేలో నమోదు చేసుకోవాలని నేను కోరుచున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన యొక్క ఈ పన్నెండు సంవత్సరాల బడ్జెట్, పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ, రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ, ఈ పన్నెండు సంవత్సరాల బడ్జెట్ సుమారు ఒక ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల్లో దాదాపుగా గౌరవ బీసీ కులస్తులందరికీ కొంత పథకాల రూపంలో న్యాయం జరిగింది. కానీ మున్నూరు కాపులు మాత్రం ఒక్క రూపాయి కూడా మేము తీసుకోలేకపోయినాము. మా పెద్దలు ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్లో అయినా ఈరోజు కాంగ్రెస్లో అయినా కూడా మా కోసము కృషి చేస్తలేరు అనేది కూడా మాకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా ఈరోజు మేము ఒకటే, మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు ఒక మున్నూరు కాపు కార్పొరేషన్ మాకు ప్రకటించినారు. మీరు మేనిఫెస్టోలు పెట్టినారు, మీరు వచ్చినాక ప్రకటించినారు. దానికి నిధులు ఇవ్వాలని మాకు ప్రతి జిల్లా కేంద్రంలో ఒక రెండు ఎకరాల భూమి ఫండ్స్ బాలబాలికల హాస్టల్ బిల్డింగ్ నిర్మాణం చేసుకోవడానికి ఇవ్వాలనేది మేము కోరుచున్నాము. మాకు కోకపేటలో కూడా ఆత్మ గౌరవ భవనము, మేము అన్ని కులాలు భవనాలు కట్టుకున్నారు. మాకు ఆ లోయ ఇచ్చుట్ల మేము కట్టుకోలేకపోయినాము. అప్పుడు ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చిన కూడా తీసుకోలేకపోయినాము. ఫండ్స్ కూడా మాది ఎక్కడక్కడనే ఆగిపోయింది. కాబట్టి మా కులము అభివృద్ధి కుంటుపడిపోయింది. రాష్ట్ర ప్రభుత్వము ఏది కూడా పథకాలు ఒక రూపాయి కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈరోజు ఎంత వెనుకబడిపోయినామనేది కూడా అందరూ ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఒకే కులం ఒకే సంఘం ఈరోజు రాష్ట్ర ఎన్నికలు మూడు సంవత్సరాల పదవీ కాలం పూర్తయిపోయింది. మే ఐదు తారీఖు మళ్ళీ ఎలక్షన్ చేయాలి అనేది దాని మీద ఒక తీర్మానం అనేది జరిగింది. మళ్ళీ కూడా యునానిమస్గానే ఎన్నికలు చేద్దామని మన వాళ్ళు అన్నా కూడా నేను దానికి ఒప్పుకోలేదు. మరి దానిలో ఈరోజు ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపుల అభివృద్ధి మరి సాధించాలి, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మా పిల్లలకు ఉద్యోగాలు కానీ ఆర్థికంగా చదువుకోవడం కానీ అన్నింటిలో ముందుకు వెళ్ళాలంటే మా కుల బలం అనేది తప్పకుండా తేలాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ప్రతి గ్రామ సంఘ గ్రామంలో సంఘం అధ్యక్షుడికి, ప్రధాన కార్యదర్శికి, మండల అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శులకు ఓటు హక్కు ద్వారానే ఒక రాష్ట్ర కమిటీని ఎన్నుకున్నట్టయితే రేపొద్దున రాజకీయ పార్టీలైనా రాష్ట్ర ప్రభుత్వమైనా అందరూ కూడా గుర్తించే విధంగా రేపొద్దున స్థానిక ఎన్నికల్లో మన బలం అనేది మనం చేకూరే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు పెద్దపల్లి జిల్లాలో మరి మా జిల్లా అధ్యక్షులు మల్క రామస్వామి గారు, ఎల్ రాజన్న గారు, గౌరవ అధ్యక్షులు రాజమల్లి గారు, శ్రీనన్న గారు, పెంట రాజేష్ గారు, ఇంకా కమిటీ సభ్యులందరూ, మండల అధ్యక్షులందరూ ఒక ప్రతి నియోజకవర్గంలో ఒక అడవి కమిటీ ఏర్పాటు చేసుకొని మీరు ఎలక్షన్ను సజావుగా నిర్వహించేందుకు కృషి చేయాలి. ఎవరు కూడా ఎక్కడ వచ్చి ఓటేసేది ఏం లేదు. మీ నియోజకవర్గంలోనే మీకు అవన్నీ ఆ ఓటింగ్ వేయడానికి సౌకర్యాలు కల్పిస్తారు అడవి కమిటీ, మండల అధ్యక్షులు, జిల్లా కమిటీ కలిపి. కాబట్టి మీరందరూ ఎలక్షన్ను మనకు బలంగా ఓటింగ్ ద్వారా రాష్ట్ర కమిటీని ఎన్నుకునేందుకు మీరు చేయాలని ఈరోజు ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దపల్లి జిల్లా మున్నూరు కాపుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ అమెరికాలో ఆగస్టు థర్టీ థర్టీ ఫస్ట్ రోజున ఈ గ్లోబల్ మున్నూరు కాపు మహాసభలు జరుగుతున్నవి. ఈ పెద్దపల్లి జిల్లాలో ఉన్న మున్నూరు కాపులు అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాము. జిల్లా అధ్యక్షుడు, జిల్లా కమిటీ ద్వారా మా రాజేష్ అన్న కూడా దీని బాధ్యత తీసుకుంటారు. ఎవరన్నా అమెరికా వీసా ఉన్న వాళ్ళు ఈ అమెరికా వాషింగ్టన్ డీసీ పార్లమెంట్ భవనం వైట్ హౌస్ దగ్గర మున్నూరు కాపులు అక్కడ పెద్ద మహాసభలు రెండు రోజులు నిర్వహిస్తున్నారు. రావాలనుకున్న వారు మీరు మీ ఇన్విటేషన్ లెటరు మా జిల్లా అధ్యక్షుడు మల్క రామస్వామి గారు, రాజేష్ గారు, శ్రీనన్న గారు, ఎల్ రాజన్న గారు బాధ్యత తీసుకుంటారు. మరి మీకు వీసా లేకపోయినట్టయితే, పాస్పోర్ట్ ఉన్నట్టయితే మీకు ఎవరు వస్తారో ఇన్విటేషన్ లెటర్ మీకు పంపిస్తాము. మీరు లిస్ట్ కూడా ఇవ్వాలి. అక్కడ ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ మున్నూరు కాపు మహాసభలు జరుగుతున్నాయి కాబట్టి అందరూ కూడా ఆహ్వానం పలకడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా రావాలనుకున్నారు రావాలని కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.